హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అయితే మనకు రైతు భరోసా గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కదా. సో ఇప్పుడు ఈ రైతు భరోసాకి సంబంధించి మనకు మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా గురించి మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కదా అండి. సో మనకు రీసెంట్గానే చూసుకున్నట్లయితే రైతులకు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో ఈ రుణమాఫీ కూడా మనకు విడతల వారీగా అయితే చేశారు. అందుట్లో కూడా ఇప్పుడు కొంతమందికి అయితే మనకు రుణమాఫీ డబ్బులు ఇంకా అందనే లేదు. సో దాని గురించి కూడా మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది రీసెంట్గానే. So as soon as possible మనకు ఎవరికైతే రుణమాఫీ అవ్వలేదో సో వాళ్ళకందరికీ కూడా రుణమాఫీ చేస్తాము, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు రైతు భరోసా గురించి కూడా మంచి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకు రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి అమలవుతుంది, సో దీనికి సంబంధించి ఎలాంటి గైడ్లైన్స్ ఉండబోతున్నాయి అనే దానిపైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు వచ్చేసి రైతు భరోసా జనవరి తర్వాత అంటే సంక్రాంతి పండగ తర్వాత ఈ రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకైతే. సో సంక్రాంతి తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో ప్రతి ఒక్క రైతులకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే అందుతాయండి. అండ్ ఈ రైతు భరోసా చూసుకున్నట్లయితే మనకు ఎకరానికి 15,000 అయితే ఇస్తామని చెప్పారు కదా. సో మనకు రెండు విడతల వారీగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్క విడతకి ఎకరానికి అయితే మనకు 7,500 రూపాయలు అయితే వస్తాయండి. సో ఇది వచ్చేసి మనకు సంక్రాంతి తర్వాత ఈ రైతు భరోసా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వనుంది. మొత్తానికైతే మనకు రైతుల గురించి ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది రైతు భరోసా గురించి. సో దీనిపైన మనకు అఫీషియల్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా రైతులకు సంబంధించి నాకు తెలిసినంత వరకు నేను ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తానండి. బట్ డెఫినెట్లీ ఎవరైతే ఇప్పుడు రైతు భరోసా ఆల్రెడీ మనకు ప్రీవియస్గా రైతు బంధు తీసుకునే వాళ్ళు ఉంటారో సో ప్రతి ఒక్క రైతులైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, సో మీ భూమికి సంబంధించిన డీటెయిల్స్, డాక్యుమెంట్స్ కానివ్వండి, అవన్నీ కూడా మీరు రేషన్ కార్డు ఇవన్నీ ప్రాపర్గా అయితే పెట్టుకోండి. సో that ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. వన్స్ మళ్ళీ మనకు అమల్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ డాక్యుమెంట్స్ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా పెట్టుకోండి. సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి. Hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు కూడా యూస్ఫుల్ అయితే అవుతుందండి. Thank you once again and please do like and subscribe to my channel. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Thank you అండి. బాయ్.